సూరయ్యపల్లె గ్రామంలోని రైతు వేదికలో నానో యూరియాపై రైతులకు అవగాహన కల్పించేందుకు సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా agricultural assistant director Anjani Mishra మాట్లాడుతూ నానో యూరియా వాడకం వల్ల రైతులకు ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయని తెలిపారు. 50 కిలోల యూరియా బస్తాకు బదులు ఒక బాటిల్ నానో యూరియా సరిపోతుందని, ఇది సాధారణ యూరియా కంటే ఎక్కువ పోషకాలను పంటలకు అందిస్తుందని పేర్కొన్నారు. జిల్లా వ్యవసాయ అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ నానో యూరియా వినియోగం సులభమని, 50 కిలోల యూరియా బస్తాలను ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, ఆటోలలో తీసుకెళ్లే శ్రమ తప్పుతుందని చెప్పారు. నానో యూరియా బాటిల్ను జేబులో పెట్టుకుని తీసుకెళ్లొచ్చని, దీనిని లీటరు నీటిలో 2 నుంచి 4 మిల్లీ లీటర్ల నానో యూరియా కలిపి స్ప్రేయర్తో పంటలపై పిచికారీ చేయవచ్చని తెలిపారు. ఇలా చేయడం వల్ల పంట, నేల ఆరోగ్యం మెరుగుపడటమే కాక నీటి నాణ్యత కూడా మెరుగుపడుతుందని తెలిపారు.
ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ అంటే ప్రస్తుతం ఉన్న దాంట్లో మనకి యూరియా పైన అందరికీ ఒక అభద్రతా భావం అనేది వచ్చింది. మన మేడ్ ఇన్ ఇండియా కంపెనీ కాబట్టి నానో అనే యూరియాని తీసుకురావడం జరిగింది. ఈ యూరియా ఏంటి అని అంటే మనం పై పాటుగా వేసుకోవడానికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మనం మొదటి దఫాలో వేసేటప్పుడు ఒక బస్తా యూరియా వేసేసి తర్వాత రెండో దఫాలో మనం వేయాలనుకున్నప్పుడు పై పాటుగా నానో యూరియాని వేసేసుకుంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అది మన ఆకుల రంధ్రాల నుంచి కింది వరకు వెళ్తుంది. వెళ్ళేసి మొక్కకి ఎంత పోషకం లభించాలో అంత పోషకాల్ని అది అందజేస్తుంది. కాబట్టి మనం నానో యూరియాని వాడుకోవడంలో చాలా బెనిఫిట్ ఉంది.
ఏఈఓలకు, వ్యవసాయ అధికారులకు అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాము. ఈ నానో యూరియా వల్ల లాభం ఏంటంటే మనకు ఈ నేల కానీ భూమి కానీ కలుషితం కాదు. పాత యూరియా బస్తాల రూపకంగా వేస్తే వేసిన దాంట్లో 30% మనకు పనితనం ఉంటుంది. అదే నానో యూరియా వాడితే 80% పనితనం ఉంటుంది. రైతు సోదరులందరూ పాత యూరియా బస్తాలు వాడకంను మర్చిపోయి మానేసి ఈ కొత్త యూరియా నానో టెక్నాలజీ సంబంధించిన యూరియా ఈ వాడి అధిక దిగుబడి పొందవచ్చు.